Hi hello welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు నేను చికెన్ పాప్కార్న్ అంటే K F C స్టైల్లో ఇంట్లోనే తయారు చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా కుదిరింది. నాకైతే టేస్ట్ చాలా నచ్చేసింది. నాకు K F C స్టైల్లో చికెన్ పాప్కార్న్ అన్నా లేకపోతే చికెన్ లెగ్ పీస్ అన్నా చాలా అంటే చాలా ఇష్టము. అంత పిచ్చి నాకు. ఎప్పుడు పెట్టినా మూడు పూట్ల తినేస్తాను, బోరే కొట్టదు, అంత ఇష్టం అనమాట. ఎప్పుడు బయట తింటే హెల్త్ పాడవుతుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఎందుకు చేయకూడదని ఎప్పటి నుంచో ఉండే, అందుకని ఈరోజు ట్రై చేసేసాను. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా ఉండేటివి తీసుకున్న తర్వాత దాంట్లోకి చికెన్ తగినట్టుగా ఉప్పు వేసుకోండి. అలాగే మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోండి. నేనైతే వన్ స్పూన్ వేసుకున్నాను. అలాగే మనము దీంట్లోకి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి, ఒక వన్ స్పూన్ అంతా. అలాగే హాఫ్ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, హాఫ్ నిమ్మపండు పిండేసుకోండి. మీరు కావాలంటే పెరుగు కూడా వేసి కలుపుకోవచ్చు, అది ఆప్షనల్ అండి, అంతే, నేను వేయట్లేదు. ఇవి వేసిన తర్వాత కొద్దిగా ఒక వన్ స్పూన్ అంత ఆయిల్ వేసేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ముక్కలు బాగా పట్టేటట్టు ఈ మసాలా మొత్తం బాగా కలిపేసుకోండి. ఈ స్టైల్లో చేయండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. రెండు కేజీల చికెన్ అయినా తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మ్యాగ్నేట్ చేసేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనము వన్ కప్పు మైదా పిండి, అలాగే హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది, చూపించలేకపోయాను. అలాగే దీంట్లోకి హాఫ్ స్పూన్ కారం పొడి, అలాగే వేయించి పెట్ పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా సోడా పొడి వేసుకోండి, వంట సోడా పొడి చిటికెడంతా. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఉప్పు కూడా వేసాను, అది క్లిప్పు మిస్ అయింది అని చెప్పా కదా, ఫస్ట్లోనే వేసాను, ఏమనుకోవద్దండి. వేసే ఇవన్నీ వేసేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇలా కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా అన్నీ ముందు పెట్టేసుకొని చికెన్ తీసుకొని ఆ పిండిలో అద్దేసి బాగా పిండి మొత్తం చికెన్కి పట్టేటట్టు బాగా అంటించండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ని తీసుకొని మళ్ళీ దాంట్లోకి అద్ది చికెను మళ్ళీ ఈ పొడి పిండి లేక అద్దుకోవాలి. ఇలా అద్దిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. చికెన్ పట్టేటట్టు బాగా పిండిని బాగా అద్దించండి. మళ్ళీ ఇంకో పీస్ చికెన్ తీసుకొని పిండిలో బాగా అద్ది మళ్ళీ వాటర్లో అద్ది మళ్ళీ పిండిలో అద్దండి. మళ్ళీ ప్లేట్లోకి పెట్టేసుకోండి. ప్రతి ఒక్కటి ఇలా చేయండి. అంతేనండి, KFC స్టైల్లో బాగా వస్తాయి చికెన్ అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కటిని ఇలా పిండిలో అద్ది వాటర్లో అద్ది మళ్ళీ పిండిలో అద్ది మళ్ళీ ప్లేట్లోకి పెట్టేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నాకైతే ఇప్పటికి కూడా మర్చిపోలేకపోతున్నాను, అంత ఇష్టం నాకు KFC అంటే. బయట కంటే ఇంట్లో చేసిండేదే బాగుంది కదా అనిపించింది నాకైతే. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు బయట తిని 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 తింటే అక్కడ వాళ్ళు ఏం ఆయిల్ వేస్తారో కూడా మనకు తెలియదు. ఎప్పుడు బయట తింటూ ఉంటే మనకి ఆరోగ్యం పాడవుతుంది కదా, దానికి మళ్ళీ డబ్బులు బొక్క హాస్పిటల్కి వెళ్తే వేలు వేలు లాగుతారు. అందుకని చెప్పేసి ఇంట్లోనే ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంటాయి. KFC అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి? ప్రతి ఒక్కరికి ఇష్టము, ప్రతి ఒక్కరూ తినాలనుకుంటుంటారు, కానీ చాలామంది తినలేకపోతూ ఉంటారు. చికెన్ పాప్కార్న్ అదేమి లో మళ్ళీ మీడియం మళ్ళీ హై ఏదో ఉంది సంథింగ్. ఫస్ట్ వన్ ట్వంటీ మళ్ళీ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు ఉంది చిక్ చికెన్ పాప్కార్నే. అది ఫైవ్ స్టార్ మాత్రమే, ఫైవ్ స్టార్ హోటల్లో చిన్న చిన్న ఉంటాయి కదా అలాంటి దాంట్లో. ఇంకా బయట ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి KFC దాంట్లో. తిన్నాను నేను, చాలా రేట్లు ఎక్కువ. ఇలా అన్నీ అద్దేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి దాంట్లోకి ఆయిల్ పోసేసి ఆయిల్ వేడెక్కాక వీటన్నిటిని దాంట్లోకి వేసేసుకోండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే చాలా బాగా వస్తాయి. ఇవి చేసి మా ఆయనకి పెట్టానన్నమాట. మా ఆయన అయితే నన్ను చాలా మెచ్చుకున్నాడు. చూడు నువ్వే ఎంత బాగా చేస్తావు, బయట కావాలి బయట కావాలని ఏడుస్తూ ఉంటావు, ఇలా నీకే నేను చికెన్ తెచ్చిస్తాను ఇంట్లో చేసుకొని తిను, ఎంత బాగున్నాయి చూడు ఎంత బాగా చేసావు అన్నాడు. నాకైతే భూమి మీద నుంచి ఆకాశానికి ఎత్తేసినట్టుంది. అలా అయితే రోజు చేసి పెడతా రోజు తేవండి అని చెప్పాను.
తెస్తానులే ఇంట్లోనే చేసుకొని తిను అన్నాడు మా ఆయన అయితే. బయట తినడం కంటే ఇంట్లోనే తినడం మేలు కదా అని మా ఆయన ఉద్దేశము. బయట తింటే హెల్త్ పాడవుతుంది. వాళ్ళు ఏమేమి ఆయిల్ వేస్తారు, వేసిన ఆయిల్ వేసి వేసి వేస్తే క్యాన్సర్ వస్తుందంట. ఎప్పుడు ఒకే ఆయిల్ని ఫ్రై చేస్తూ ఉంటే, అంటే ఈరోజు చేసిన ఆయిల్ని రేపు మర్నాడు ఒక వారం పాటు అలాగే ఫ్రై చేస్తూ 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 ఉంటే క్యాన్సర్ వస్తుందంట. చూడండి, ఇలా బాగా ఉడికిన తర్వాత చికెన్ మొత్తం తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇంకా నేను ఇలా తీస్తూ ఉన్నా, మా ఆయన పక్కన వచ్చి నుంచి వచ్చి తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఈ మగవాళ్ళంతా అంతేనండి, ఏదైనా చేస్తున్నప్పుడు మధ్యలో వచ్చి తీసుకొని వెళ్తూ తింటూ ఉంటారు. మీ ఇంట్లో కూడా అంతేనా? మా ఇంట్లో కూడా అంతే అండి. చూడండి, అయిపోయాయి. ఇలా చేసుకోండి, చాలా ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుంది. దీంట్లోకి మనము నిమ్మపండు పిండుకొని సాస్లో అద్దుకొని తిని ఆనియన్ ఇలా నోట్లోకి పెట్టుకొని తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చూడండి, చాలా క్రిస్పీగా ఎంత బాగుందో, లోపల మెత్తగా బయట క్రిస్పీగా ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుంది. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీ ప్రాసెస్సే నాకైతే. ఎందుకంటే చాలా ఇష్టంగా చేస్తున్నాను కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది. కొంచెం లైటింగ్ ఎక్కువ ఉంది, అందుకే లైటింగ్ ఎక్కువగా కొడుతుంది. చూడండి, మీకు కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. బాయ్ గాయ్స్, ఇష్క్యూ ఆల్. మరొక వీడియో.